అందరికీ నమస్తే అండి. మంత్రివర్గ మార్పులు చేర్పులకు సంబంధించి రకరకాల చర్చలు, రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. సో దీనిలోనే నేను కొంచెం చెప్పినప్పుడు స్ట్రైట్గా చెప్పేయడం నాకు అలవాటు, ముక్సూటిగా చెప్పేయడం, పేర్లతో సహా చెప్పేయడం అలవాటు. అలా చెప్పేసరికి కొంతమంది హర్ట్ అయ్యారు. ఇప్పుడు మనం ఒక 15 డేస్ బ్యాక్ అలాగే ఎవరు ఔట్ ఎవరు ఇన్, అసలు బాబు గారు ఏ ఏ మంత్రి గారి మీద కోపంగా ఉన్నారు, ఎవరిని బయటకు పంపించేస్తారు అనేది నేను ఒక వీడియో చేసినప్పుడు ఒక ఇద్దరు మంత్రులు హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి బాధపడ్డారంట, ఫీల్ అయిపోయారంట, వాళ్ళ అనుచరులు కూడా ఫీల్ అయ్యారంట. సో అందుకే ఒకటి మాత్రం నిజం, మంత్రివర్గ మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. శ్రావణ మాసం అంటే ఆగస్టులో జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి అన్నీ పరిశీలిస్తున్నారు. ఎందుకంటే కొత్త వాళ్ళకు మంత్రులుగా అవకాశం ఇచ్చినప్పటికీ వాళ్ళలో దూకుడు ఉండట్లేదు, అనుకున్న రిజల్ట్ రావట్లేదు, కనెక్ట్ అవ్వట్లేదు, ప్లస్ సమన్వయం లేదు, ఏమీ లేదు. జిల్లాల్లో పార్టీల్ని లీడ్ చేయట్లేదు, శాఖల్ని లీడ్ చేయట్లేదు, ప్రతిపక్షాన్ని కరెక్ట్గా ఢీకొట్టట్లేదు, ఏ విషయంలో కూడా వీళ్ళు పనికి రావట్లేదు అనేది కొంతమంది ఇప్పుడు ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్న 8 మంది మీద ఆ ముద్ర బలంగా ఉండిపోయిందనమాట. సో మరి ఈ 8 మందికి చెప్పి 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 విసిగిపోయారు. ఆల్రెడీ కొంతమంది మంత్రులతో చంద్రబాబు గారు లంచ్ మీటింగ్ పెట్టారు. ఒక 40 నిమిషాలు 45 నిమిషాలు వాళ్ళతో పాటు లంచ్ చేస్తూ మాట్లాడారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. కొంతమందిలో మార్పు వస్తుంది, కొంతమందిలో మార్పు రాలే. సో ఇప్పుడు ఉన్న మంత్రుల్లో 8 మంది మీద చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ఎవరికి గుర్లేదు, వాళ్ళకి సాధ్యమైనంత త్వరగా బయటకు పంపించేయాలనేది. మరి కొత్తగా తీసుకుంటే ఎవరిని తీసుకుంటారు? నేను తీసేసే మంత్రుల పేర్లు అయితే చెప్పను, చెప్పడం వల్ల వాళ్ళు హర్ట్ అవుతున్నారు. ఎవరనేది ఆల్రెడీ చర్చ ఉంది, అందరికీ తెలుసు. సో కొత్తగా తీసుకుంటే మనం నెల్లూరు జిల్లాలో తీసుకుంటే ప్రశాంత్ రెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఆ వేమిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు పార్టీలో స్ట్రాంగ్, గత ఎన్నికల్లో బాగా ఖర్చు పెట్టారు. ప్లస్ ప్రశాంత్ రెడ్డి గారికి ఈ మధ్య సింపతి వచ్చింది, ఆమె వాయిస్ స్ట్రాంగ్గా ఉంటుంది, ప్లస్ మహిళా కోటాలో ఆమెను తీసుకునే అవకాశాలు పరిశీలిస్తున్నారు. అదే జరిగితే ఆ జిల్లాలో ఉన్న ఒక మంత్రి గారికి కాస్త ముప్పు ఉంటే ఉండొచ్చు. అలాగే ఉత్తరాంధ్ర నుంచి ఒక స్ట్రాంగ్ వాయిస్ కావాలి. అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, సీనియర్. సో ఆయన కొంచెం ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఈ మధ్య ఆయన చెప్పిన ఒక మాట బాగా వైరల్ అయింది, ప్రభుత్వాన్ని డిఫెన్స్లోకి నెట్టేసింది. ఏది ఆడబిడ్డని ఇది ఇవ్వాలి అంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అని. అది కొంచెం ఇబ్బందికరంగా మారింది ప్రభుత్వానికి. సో అలాగే ఉత్తరాంధ్రలో 3 కమ్యూనిటీలు ప్రధానంగా ఎక్కువ. ఒకటి కాళింగ, 2 తూర్పు కాపు అండ్ కొప్పుల వెలమ. ఈ 3 కమ్యూనిటీలు ఎక్కువ. సో ఇందులో తూర్పు కాపు నుంచేమో కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, వెలమ నుంచేమో ఆయన అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. సో ఇప్పుడు ఏమైనా మార్చే అవకాశాలను పరిశీలిస్తున్నారు. కళా వెంకట్రావు గారు మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ చివరిసారి అనుకోవచ్చు. అందులోకి ఆయన ఒక పెద్ద రాజకీయాల్లో ఉద్దండైన బొత్సాన్ని ఢీకొట్టి కళా వెంకట్రావు గారు కీలకమైన constituency నుంచి గెలిచారు. ప్లస్ ఆ కమ్యూనిటీలో కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఆయనకు పట్టు ఉంది. ఆ ఉత్తరాంధ్ర 2 జిల్లాల్లో కూడా ఆయనకు బాగా పట్టు ఉంది, వర్గం ఉంది. సో అందుకని ఆయనకి ఇస్తే బాగానే ఉంటుందని ఆలోచిస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న వేరియేషన్స్. ఇక్కడ కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా కాస్త క్లీన్ ఇమేజ్ ఉంది కదా, బాగానే ఉంది కదా, చెప్పి చేయించుకోవచ్చు, ప్లస్ ఆయనకి సబ్జెక్ట్ బాగుంది కదా అని ఈయన్ని మార్చడానికి కూడా ఇష్టపడలే. అట్లా పార్టీ కూడా ఏ డెసిషన్ తీసుకోలేకపోతుంది ఆ విషయంలో, ఆ జిల్లా మార్పు విషయంలో.
అక్కడ అది. మరోవైపు పల్లా శ్రీనివాస్ గారిని క్యాబినెట్లోకి తీసుకోవాలని చూస్తున్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారిని ఆయన వాగ్దాటి చాలా స్ట్రాంగ్గా స్ట్రైట్గా మాట్లాడతారు అయ్యన్న పాత్రుడు గారు. సో ఆయన్ను క్యాబినెట్లోకి తీసుకునే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలను లేదా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి తప్పులను ఇప్పుడున్న మంత్రులు ఎవరు కూడా గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. అయ్యన్న పాత్రుడు గారికి స్పీకర్ పదవి ఇచ్చేయడం వల్ల ఆయన కట్టేసినట్టు అయింది, ఆయన నోటిని కట్టేసినట్టు అయింది. సో అందుకు ఆయన మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలను పరిశీలిస్తున్నారు. ఆయన అండ్ పల్లా శ్రీనివాసరావు గారు వాళ్ళిద్దరిని తీసుకునే ఆలోచనలో ఉన్నారన్నమాట. సో అదే జరిగితే అయ్యన్న పాత్రుడు గారు వెలమ సామాజిక వర్గం కాబట్టి అదే సామాజిక వర్గానికి చెందిన శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఆయనకు మేబీ వేరే పదవి ఇస్తే ఇవ్వచ్చేమో, మేబీ ఆప్షన్ అంతే, చెప్పలేం. మరోవైపు అనకాపల్లి జిల్లాలో జనసేన పార్టీలో ప్రస్తుతం ఉన్న ముగ్గురు మంత్రుల్లో ఒక ఆయన్ని పక్కకు పెట్టి బీసీ ఉన్న కొణతాల రామకృష్ణ గారిని తీసుకొచ్చే అవకాశం ఉందని నేను గత నెలలో చెప్పాను. అవి దాదాపుగా అవ్వచ్చు, జరిగే అవకాశం అయితే ఉంది. గత నెలలోనే మనం చెప్పుకున్నాం ఈ మార్పులు చేర్పులన్నీ. కాకపోతే మన వాళ్ళందరూ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి కాస్త అప్డేటెడ్ ఏమని చెప్పాను అనమాట. అలాగే కోనసీమ జిల్లాలో ఉన్న మంత్రి గారికి దాదాపుగా కష్టమే. తర్వాత అంటే ఇంకా ఉన్నాయి కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయన్నమాట. ఆశిస్తున్న వాళ్ళు, పదవి ఆశిస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసే ఛాన్స్ లేదు, ఆయన కూడా అడుగుతున్నారు. ధూళిపాళ్ల నరేంద్ర గారు ఆయన కూడా అడుగుతున్నారు. ఏలూరి సాంబశివరావు గారు ఆయన కూడా పదవి ఆశిస్తున్నారు, మంత్రి పదవి. అలాగే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు ఆయన ఆశిస్తున్నారు. చంద్రబాబు గారు సొంత జిల్లా చిత్తూరులో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బలహీనమైంది, సరైన లీడర్షిప్ లేదు, సో అందుకని ఆయన ఆశిస్తున్నారు. ఇట్లా రకరకాల మార్పులు చేర్పులు ఊహాగానాలు ఉన్నాయి. అండ్ కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప నుంచి కూడా ఎవరికైనా ఇస్తే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నారు. సో ఇది చర్చలు అయితే జరుగుతున్నాయన్నమాట. దీనిలో అనూహ్యమైన నిర్ణయాలు కొన్ని రావచ్చు. లోకేష్ గారు ఏంటంటే ఈసారి మార్పులు మాత్రం కొంచెం పకడ్బందీగా జరగాలి. మళ్ళీ వాళ్ళు మంత్రివర్గంలోకి తీసుకున్న తర్వాత వాళ్ళు సరిగ్గా పనిచేయట్లేదని అదని ఇదని పక్కన పెట్టడం కంటే కొంచెం ముందుగానే ఆచితూచి అడుగులు వేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఐవీఆర్ఎస్ సర్వేలు కావచ్చు, ఇంటర్నల్గా ఒపీనియన్స్ తీసుకోవడం కావచ్చు. కొంతమంది ఎమ్మెల్యేలతో చంద్రబాబు గారు 20 నిమిషాలు మాట్లాడుతున్నారు, కొంతమందితో 40 నిమిషాలు మాట్లాడుతున్నారు. సో అలాగే ఎస్సీ కమ్యూనిటీ నుంచి కొలికపూడి శ్రీనివాస్ గారు ఆశిస్తున్నారు. నిజానికి ఆయనకు రావాల్సింది కానీ ఆయన వ్యక్తిత్వం, ఆయన వ్యవహార శైలి కారణంగా ఆయనకు దాదాపుగా మంత్రి పదవి ఇవ్వరు. కానీ మద్దిపాటి వెంకటరాజు గారికి ఆ ఛాన్స్ ఉందని గతంలోనే చెప్పుకున్నాం. మేబీ ఆయన పేరు కూడా పరిశీలనలో ఉందన్నమాట. ఇలా రకరకాల ఆశావాహులు చూసుకుంటే 12 మంది నుంచి 15 మంది ఉన్నారండి. కానీ అక్కడ మార్పులేమో 6-7 జరుగుతాయండి. అందులో bjp మరో బెర్త్ అడుగుతుందండి. బీజేపీకి మరో బెర్త్ ఇస్తే విష్ణుకుమార్ రాజు గారికి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ అయ్యన్న పాత్రుడు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటే రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్ చేస్తారు.
ఇలా రకరకాల ఊహాగానాలు అయితే ఉన్నాయి. సో ఏదైనా సరే ఆగస్టు నెలలో జరుగుద్ది. ఒకవేళ ఆగస్టులో జరగకపోతే నెక్స్ట్ జూన్ వరకు జరగదు అనేది మాత్రం వాస్తవం. సరే, ఇప్పుడు వరకు చూశారు కదా, మనకి కంటెంట్కి సంబంధం లేకుండా laddupallem.com మీరు వినే ఉంటారు. మన ఛానల్లో 2 నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాం. దీని గురించి చాలామందికి తెలీదు, అంటే కొత్త వాళ్ళకి తెలియదు అనమాట. ఇది ప్యూర్లీ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన, అంటే దీనిలో కొన్ని చోట్ల అసలు బెల్లం పంచదార ఏమీ వాడరు. కొన్ని లడ్డూల్లో ఓన్లీ డ్రై డేట్స్ పౌడర్ వాడతారు, డేట్స్ పౌడర్ వాడతారు. కొన్ని చోట్ల బెల్లం వాడతారు, షుగర్ అనేది ఎక్కడా వాడరు. సో దీంతో దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు అనమాట. బాదము, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలు కావచ్చు, గుమ్మడి గింజలు కావచ్చు, మల్టీ సీడ్స్ కావచ్చు, అండ్ రాగి జొన్న, మల్టీ మిల్లెట్స్ ఇవన్నీ. అంటే మరోవైపు వీటితో హాట్ స్నాక్స్ చేస్తున్నారు అండ్ ప్రోటీన్ పౌడరు, రకరకాల పౌడర్స్ చేస్తున్నారు. సో వీలైతే 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి ఏం కావాలనేది ఆర్డర్ ఇవ్వండి. లేదా laddupallem.com అనే ఒక వెబ్సైట్ ఉంది, వెబ్సైట్నైనా విజిట్ చేయండి. Thank you.